ఈరోజు ప్రపంచ రక్తదాన దాతల దినోత్సవం సందర్భంగా ఈరోజు నా మండల కేంద్రమైనటువంటి నందవరం గ్రామంలో మన డైనమిక్ లీడర్ అయినటువంటి శాసనసభ్యులు డాక్టర్ శ్రీ డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు మండల నాయకులు, మండల కార్యకర్తలు, మరి ప్రజలు అందరూ కలిసి సమిష్టిగా ఈరోజు రక్తదానం చేయడం జరిగింది. మరి ఎంతోమంది యువకులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈ రక్తదానాన్ని మరి ఇవ్వడానికి ముందుకొచ్చారు. అందరూ తండోపతండాలుగా రక్తదానం చేస్తున్నారు. మరి అలాగే ఈరోజు చాలామంది ఎంతో రక్తం లేక చాలా బాధపడుతున్న వాళ్ళకి ఈరోజు మనం ఈ రక్తదానం చేయడం వల్ల వాళ్ళ వాళ్ళ ప్రాణాలను కాపాడి ప్రాణదాతలుగా మారడానికి అవకాశం ఉంది. ఈరోజు మనం వాళ్ళకందరికీ ఎవరైతే రక్తదానం చేస్తున్నారో, ఈ సేవా కార్యక్రమాన్ని చేస్తున్నారో, రక్తం ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళకందరికీ మేము ధన్యవాదాలు చెప్పుకోవాల్సిన సమయం ఈరోజు. మరి అలాగే ఈ కూటమి ప్రభుత్వం కూడా మరి ఇలాంటివి ఎన్నో స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు, ప్రజలకు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ మరి ముందడుగు ముందు బాటలో ఉన్నారు. అలాగే మన బివి జయనాగేశ్వర రెడ్డి గారు కూడా ఈరోజు మరి అభివృద్ధి కార్యక్రమంలో ఎమ్మిగనూరు తాలూకా మొత్తం మీద అభివృద్ధి కార్యక్రమంలో ముంద ముందం ముందంజ చేస్తూ మరి ఈరోజు జిల్లాకే ప్రామాణికంగా మరి అభివృద్ధి కార్యక్రమంలో ముందంజగా ఉంటున్నారు. కాబట్టి మరి మేము కూడా అందరం మండల నాయకుల తరఫున, కార్యకర్తల తరఫున మరి శ్రీ జయనాగేశ్వర రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. నా పేరు గురురాజ్ దేశాయ్, నందవరం.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।